హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది సిక్స్టీన్త్ మార్చ్ ట్వంటీ ఫైవ్ అనమాట, సండే రోజు వ్లాగ్ అండి. ఇక్కడ మేము మార్నింగ్ ఫైవ్ అలా లేచామన్నమాట. లేచిన వెంటనే ఫ్రెష్ అయితే అయిపోయి రెడీ అయితే అయిపోయాము. ఎందుకు ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పలేదు కదా, రాజమండ్రి చర్చికి అయితే వెళ్తున్నాం అనమాట, గౌరీపట్నము. ఇంకా మార్నింగ్ అందరూ లేవగానే ఫ్రెష్ అయితే అయిపోయి మా మహిగడికి అయితే కొంచెం బ్రెడ్ జామ్ అయితే వేసి ఇచ్చేసాను, వాడైతే తినేసాడు. ఇంకా మా బ్యాక్ సైడ్ చూడండి, మంచు అయితే ఫుల్గా ఉంది. ఇంకా అప్పటికి మంచు తగ్గలేదనమాట. మధ్యాహ్నం ఎండ అయితే మంచిగా ఎక్కువగానే ఉంది. ఇంక ఇక్కడ మేము మా అత్తయ్య వాళ్ళని కూడా ఎక్కించేసుకుని అయితే వెళ్ళిపోయాము. రాజమండ్రికి ఆటోలో బయలుదేరామంటే చాలా సాహసం చేసామని అనిపించింది అనమాట. ఇంకా రిటర్న్ అయిపోయిన తర్వాత మామూలుగా అయితే కాళ్ళు అవి పెయిన్స్ లేవు. ఇంకా మేమందరం కూడా వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. మేము ఇక్కడ నుంచి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేసరికి సెవెన్ అలా అయిపోయింది. ఇంకా మా అత్తయ్య వాళ్ళందరినీ ఎక్కించుకుని ఇంకా రాజమండ్రి అంటే కొత్తపేట సరౌండింగ్స్ వచ్చేసరికి ఎయిట్ అలా అయిపోయిందనమాట. ఎయిట్ అయిపోయినా సరే మంచు చాలా అంటే చాలా ఎక్కువగా ఉందనమాట. మాకు చలి అనిపించలేదు కానీ పొలాల మీద చాలా మంచు అయితే ఉందనమాట. ఇంకా అందరం కూర్చుని అదంతా చూసుకుంటూ భలే ఎంజాయ్ చేసుకుంటూ అయితే ఆటోలో అయినా సరే మంచిగానే వెళ్ళిపోయాము. ఇక్కడ మా అమ్మాయి గారు చూడండి, స్పెట్స్ అయితే అస్సలు తీయట్లేదు, వాడికి నచ్చేసాయంట. ఇవి లాస్ట్ టైము వాళ్ళ పిన్ని హైదరాబాద్ వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చింది. ఇంక ఇక్కడ నేచర్ అంతా చాలా అంటే చాలా బాగుంది. ఆడవాళ్ళకి నిజంగా ప్రభాస్ గారు చెప్తారు కదా మూవీలో, మిర్చి మూవీలో, వీళ్ళకి ఈ ఊరు దాటితే జిల్లా దాటినంత గొప్పగా ఉంటుందేమో అని చెప్పేసి ఇంకా అమ్మాళ్ళు అలాగే ఫీల్ అయిపోతున్నారనమాట. ఈ అరటిపళ్ళు వేసుకుని ఒక అంకుల్ అయితే వెళ్తున్నారు అనమాట. రెండు గెలలు వేసుకుని అటు ఇటు వెళ్తుంటే నాకు బాగా అనిపించి అయితే వీడియో తీశాను. ఇంకా రావులపాలెం దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత టిఫిన్కి అయితే ఆగిపోయామండి. ఇక్కడ టిఫిన్కి ఎంతమంది క్రౌడ్ ఉన్నారంటే అంతమంది ఉన్నారన్నమాట. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అక్కడక్కడ చూడడము అన్లిమిటెడ్ టిఫిన్స్ రాజమండ్రిలో అని చెప్పేసి ఇంకా మేమైతే టేస్ట్ చేద్దాం కదా అని చెప్పేసి వెళ్ళాము. ఇంకా అన్లిమిటెడ్ టిఫిన్స్ ఆర్డర్ చేసుకోలేదు కానీ మేము ఒక్కొక్కరు మాకు ఏమేమి కావాలని చెప్పేసి అయితే ఆర్డర్ చేసుకున్నాము. బిల్లు కూడా మంచిగానే అయింది. ఇంకా నేనైతే గారెలు అయితే చెప్పానమాట. గారెల టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మా చెల్లి అయితే ఒక గారె తీసుకుని ఒక పునుకులు అయితే నాకు ఇచ్చిందనమాట. ఇంకా చెల్లేమో పొట్టిక్కలు అయితే చెప్పింది. పొట్టిక్కలు కొంచెం రావడానికి లేట్ అయినా సరే వేడివేడిగా సర్వ్ చేశారనమాట. చాలా అంటే చాలా వేడివేడిగా ఉన్నాయి. ఇక్కడ మనం ఎంత చట్నీ కావాలంటే అంత చట్నీ వేసుకోవచ్చు. అదంతా పక్క కౌంటర్లోనే ఉందనమాట. ఇదనమాట మేము ఆగిన టిఫిన్ సెంటరు. చాలా అంటే చాలా బాగుంది. మేము ఇంటి దగ్గర నుంచి టీ అయితే పెట్టుకుని వెళ్ళిపోయాము. ఇంకా టీ అయితే తాగేస్తున్నాం అనమాట ఆటోలోనే కూర్చుని. ఇంకా అక్కడ నుంచి ఎక్కడైతే ఆగలేదండి, డైరెక్ట్గానే వెళ్ళిపోయామన్నమాట. ఇది మనంతా కొత్తపేట దాటిన తర్వాత సెంటర్ అనమాట. అదంతా మీకు చూపిద్దాం అని చెప్పేసి ఆ క్లిప్ అయితే ఇక్కడైతే యాడ్ చేస్తున్నాను. దాటిన తర్వాత వ్యూ అయితే చాలా బాగుందండి ఆటోలోంచి.
ఇంకా అదంతా చూసుకుంటే వెళ్తున్నాము. కొంతమంది అయితే పాదయాత్ర చేసుకుంటూ ఎక్కడో వెళ్తున్నారు. అదేదో గుడి ఉందంట, వినాయకుడి గుడి, అక్కడికైతే నడుచుకుంటూ వెళ్తున్నారు అనమాట. వాళ్ళు చెప్పులు లేకుండానే నడుచుకుంటూ అయితే వెళ్తున్నారు. ఈ వ్యూ పాయింట్ మీకు ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. అమలాపురం వాళ్ళు కానీ ఈ సరౌండింగ్స్ కాకినాడ, రాజమండ్రి వాళ్ళు చూస్తుంటే కమెంట్ చేయండి. ఇక్కడే ఆర్ఎక్స్ హండ్రెడ్ మూవీ షూటింగ్ అదంతా జరిగింది. కొంచెం లోపలికి అలా వెళ్తేని ఇంకా మేము ఇంకెక్కడ ఆకుండా అయితే వచ్చామన్నమాట డైరెక్ట్గా రాజమండ్రికి. ఇంక ఇదంతా పైకి వచ్చిన తర్వాత ఆటోని డైరెక్ట్గా ఇక్కడ ఆపని చెప్పేసాము. అందుకని చెప్పేసి పైకి డైరెక్ట్గా అయితే పైకి వచ్చామన్నమాట. ఇక్కడ నాకైతే మొక్కు ఉందండి, అమ్మకి, నాకు, చెల్లికి, డాడీకి అందరికీ మొక్కు ఉందనమాట. అమ్మ మొక్కుకుందంట. అది ఎందుకు ఏంటి అని అంటే కనుక మా చెల్లికి ఒక యాక్సిడెంట్ అయితే అయ్యింది. అందుకని చెప్పేసి తనకి మంచిగా తగ్గిపోయి క్యూర్ అయిపోతే మేమందరం మంచి మళ్ళీ కలిసి ఒక ఫ్యామిలీలా ఉంటే అమ్మ వస్తామని చెప్పేసి అయితే మొక్కుకుంది. అందుకని చెప్పేసి ఇంకా అందరం అయితే మోకాళ్ళ మీద పైకి అయితే వెళ్తున్నాము. నాకు కూడా ఇంకొక రీజన్ ఉందండి, మా హస్బెండ్ సేఫ్గా ఆయన డ్యూటీ ప్లేస్కి వెళ్తే కనుక నేను వస్తాను చెప్పేసి అయితే మొక్కుకున్నాను. అందుకని చెప్పేసి ఇంక అందరం అయితే వెళ్తున్నాము. ఈ స్కార్ఫ్ వేసుకున్న అమ్మాయి మా చెల్లి అనమాట. నా నా సెకండ్ నా ఫస్ట్ సిస్టరు. మా సెకండ్ సిస్టర్కి యాక్సిడెంట్ అయితే అయ్యిందనమాట. ఇంకా తన కోసం మేము అందరం మొక్కుకున్నాం కదా, ఇంకా అందరం అయితే మోకాళ్ళ పైన వెళ్ళిపోతున్నాము. ఆ back side pink colour sari అమ్మ అనమాట. ఇంకా అందరం మోకాళ్ళ మీద అయితే ఎక్కేసామండి. మాతో వచ్చిన మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి కూడా ఎక్కేసింది. కాళ్ళు మొత్తం ఇప్పటికీ నొప్పులుగా ఉన్నాయన్నమాట. మీరు వ్లాగ్ చూసేసరికి టూ డేస్ అయితే అయిపోయి ఉంటుంది మేము చర్చికి వెళ్ళి వచ్చేసి. ఇంకా అందరం కూడా మోకాళ్ళ పైన పైకి అయితే వెళ్ళిపోయాము. నేనైతే అస్సలు ఎక్కలేకపోయాను. ఆఫ్టర్ అంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత సిక్స్ సి సెక్షన్ అయిన తర్వాత నేను ఎక్కడం నాకు చాలా భయంకరమైన పెయిన్స్ అనమాట. ఇంకా అందరం పైకి వచ్చేసిన తర్వాత చర్చ్ దగ్గరికి అయితే వెళ్ళి కొంతసేపు అయితే కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఇంకా డాడీ ఇక్కడ టాయ్స్ ఏవో అమ్ముతుంటే మా మహిగడి కోసం తీసుకుందాం అని చెప్పేసి అయితే వెళ్ళారు. వాడికి బాల్ నచ్చలేదంట. అంతకుముందు ఆడుకున్నాడు కదా పింక్ కలర్ సెల్ ఫోన్, మన చిన్నప్పుడు అందరం ఆడుకున్నాం పింక్ కలర్ సెల్ ఫోను, అదైతే తీసుకున్నాడు వాడు. ఇక్కడే లంచ్ అయితే చేస్తామన్నమాట. మేము ఆల్రెడీ తెచ్చుకున్నాం కానీ అదైతే చేయలేదు. ఇక్కడే అక్కడ ఎవ్రీడే అయితే భోజనాలు పెడుతూ ఉంటారంటండి. Twelve thirty to three three P M వరకు పెడుతూ ఉంటారంట. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయి మేము భోజనం అయితే చేస్తాము. ఈ చర్చికి వెళ్ళిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఇంక ఇక్కడ కర్రీస్ అయితే మూడు కర్రీస్ అయితే వేశారనమాట. Potato potato cabbage meal maker ఏదో కలిపి ఒక కర్రీ, సాంబార్, పప్పు, ఇంకా టమాటో చట్నీ అయితే వేశారు. అన్నీ అంతమందికి పెట్టినా సరే చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉందన్నమాట. ఇంకా మేమందరం తినేసిన తర్వాత ఒక చర్చికి అయితే వెళ్ళొచ్చాం. ఈ అబ్బాయి ఎవరో ఏంటని తెలియాలంటే నేను షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను, లేదంటే అది సెపరేట్ వ్లాగ్లోనే పెడతాను, మీరు అందరూ చూసేయండి. ఇంక ఈ చర్చ అందరికీ తెలిసే ఉంటుంది, యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో ఉంటూనే ఉంటుంది కదా. ఇంకా చాలా పెద్ద చర్చ్ అనమాట. ఇంకా చర్చ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అమ్మ వాళ్ళందరూ బ్యాక్ సైడ్ నడుచుకుంటూ వస్తున్నారనమాట. ఇంకా నేను చర్చ్ లోపలికి అయితే వెళ్ళలేదు, చెల్లి వాళ్ళు అయితే వెళ్ళొచ్చారనమాట.
ఇంక ఇక్కడ మా మహిగడు అయితే టాయ్స్ కావాలి, అవి కావాలి, ఇవి కావాలి అంటున్నాడు. చాలా రకాల బ్యాంగిల్స్, చైన్స్ అన్నీ మనం కొత్తగా వెళ్తాం కాబట్టి మనకి తక్కువ రేట్లో అనిపిస్తుంది, కానీ కానీ కాదు, వాళ్ళు వాళ్ళకి ఎంత డిమాండ్ చేస్తే అంత ప్రైస్కే మనకి ఇస్తారనమాట. ఒక పది ఇరవై అయితే తగ్గిస్తారేమో కానీ ఇంకా అక్కడ ఏం తీసుకోలేదు. ఇంక ఇక్కడ మా మహిగడు చెల్లి ఒక ఫోటో తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటుంది. వాడు చూడండి అస్సలు ఒక్క ఫోజ్ కూడా ఇవ్వలేదు. చాలా అంటే చాలా స్టైల్ చేసేసాడు వాళ్ళ పిన్నితో ఫోటో తీయించుకోవడానికి. వాళ్ళ పిన్ని అంటుంది, నువ్వు తీయించుకో, నాతో అయితే సరిగ్గా దిగట్లేదని అయితే చెప్పింది. ఇంక ఫోటోగ్రాఫర్ వెళ్ళిపోయిన తర్వాత చూడండి ఎలా ముద్దులు పెట్టేస్తుందో, ఇందాక చూడొచ్చు కదా ఇలా అని చెప్పేసి అలా పిన్ని అయితే చెప్తుందనమాట. ఇంకా అమ్మ వాళ్ళు స్లోగా నడుచుకుంటూ వస్తున్నారని చెప్పేసి నేను మా మహిగడు అత్తయ్య వాళ్ళ పిల్లలు అందరం కూడా నడుచుకుంటూ కిందకైతే వచ్చి మళ్ళీ అదే ఆటోలో అయితే రిటర్న్ అయిపోయాము. మా మహిగడికి అయితే ఇది కొనిచ్చాను, ఇది ఇంకా ఊతూనే ఉన్నాడు అనమాట. ఇంకా మార్నింగ్ వచ్చేటప్పుడు వేరే రూట్లో వచ్చాం కదా, ఖచ్చితంగా రాజమండ్రి వచ్చి వెళ్ళే వాళ్ళైతే కడియపులంక వెళ్ళకుండా వెళ్ళరు కదా. మేము కూడా అక్కడికి తీసుకెళ్ళమని అయితే చెప్పాము ఆటో డ్రైవర్ని. ఇంకా అందుకని చెప్పేసి అటు నుంచి తీసుకెళ్ళడానికి మన రాజమండ్రి బ్రిడ్జ్ మీద నుంచి అయితే తీసుకొస్తున్నారనమాట. ఇక్కడ ఇంట్లోంచి మేము అమ్మ అయితే గారెలు చేసుకుని వచ్చింది. ఆ గారెలు అయితే తినేసి ఒక చోట అయితే ఆపి టీ అయితే తాగేస్తున్నాం అనమాట. టీ అంటే చాలా చాలా బాగుందండి. మా మహిగడ ఆటో ఎక్కగానే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మంచిగా ఆడి నెక్స్ట్ అయితే పడుకున్నాడు అనమాట. ఇంకా వన్ అవర్లోనే అలానే పడుకుని ఉన్నాడు. ఇంకా అట్ లాస్ట్ కడియపులంక అయితే వచ్చామన్నమాట. ఎన్ని మొక్కలు అంటే అమ్మ ఎన్ని మొక్కలు తీసుకుందో మీకు చూపిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇంకొక ప్లేస్కి అయితే వచ్చి ఒక ప్లేస్లో అయితే ఫిక్స్ అయిపోయి ఆగిపోయామన్నమాట. మేము అక్కడ ఒక పెద్ద మొక్క అయితే చూసామండి. ఆ మొక్క నేను వీడియో తీయడం మర్చిపోయాను. అదేంటంటే అమెరికా నుంచి ఎక్కడి నుంచి వచ్చిందంట. కోటి రూపాయలు అంటండి ఆ మొక్క. చూడడానికేమో పెద్ద, మొత్తం చుట్టూ చూస్తేనేమో పెద్ద ఇది ఏంటి ఓన్లీ కొమ్మలాగే ఉందన్నమాట. పైన అయితే చిన్న అంటే చిన్న మొలక ఉంది. అది కోటి రూపాయలు అంట, యుఎస్ నుంచి వచ్చిందని అయితే చెప్పారు. ఇక్కడ మా మాయగాడు నేను కొంతసేపు నర్సరీలో అయితే అటు ఇటు తిరిగేసి కొన్ని మొక్కలు అయితే తీసుకున్నాము. అదంతా కూడా నేను ఒక షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. మా మహిగడితో కొంతసేపు అలా టైం స్పెండ్ చేసేసి అటు ఇటు తిరిగేసిన తర్వాత కొన్ని మొక్కలు అయితే తీసేసుకున్నాము. చెప్పాలనంటే మేము ఆగిన తర్వాత మేము ఆగేసరికి అక్కడ ఎవరైతే లేరనమాట. మేము ఆగిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అంటే ఫ్యామిలీస్తో ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే వచ్చారు. ఫోర్ ఫైవ్ వెహికల్స్ అయితే ఆగినాయి. అందరూ తీసుకుని వెళ్ళిపోయేవారు కానీ మా వాళ్ళు అయితే కదలలేదనమాట. ఇంకా డాడీ వాళ్ళు అదే అన్నారు, అందరూ వచ్చిన వాళ్ళు అయిపోతున్నారు, మీరు మాత్రం రావట్లేదని చెప్పేసి ఇంకా కొనుక్కున్నవన్నీ కూడా బ్యాక్ సైడ్ అయితే పెట్టేసి ఇంకా రిటర్న్ అయిపోయాము. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి ఇక్కడ కొత్తపేట దగ్గరలో పూతరేకులు ఇంకా అరిసెల కోసం అయితే ఆగాము. ఇంక ఇంటికి వచ్చేసరికి ఎయిట్ అయితే అలా అయిపోయింది అనమాట. ఇంక ఫస్ట్ రాగానే మా మైక్ అయితే స్నానం చేపించాను. నెక్స్ట్ అయితే ఫ్రెష్ అయిపోయి టీ అయితే తాగేసాం అనమాట. అమ్మ వాళ్ళందరూ కూడా టీ అయితే తాగేసి మంచిగా ఫ్రెష్గా అయితే కూర్చున్నాము. మా మైక్ ఇక్కడ ఏదో ఒకటి అల్లరి చేస్తూనే ఉన్నాడు. వాడు మార్నింగ్ నుంచి అలసిపోయినా సరే వాడికి అస్సలు నిద్ర రాదు, నిద్ర రావట్లేదని చెప్తూనే ఉన్నాడు అనమాట.
అట్లీస్ట్ ఒక నైన్ థర్టీ వరకు అయితే ఆడుతూనే ఉన్నాడు. నైన్ థర్టీకి అప్పుడు పడుకుంటే వాడికి అన్నం పెట్టేసాను అప్పటికి. ఇంకా నేను కూడా ఎగ్ ఫ్రై అయితే చేసేసుకున్నాము ఇంట్లో, అదైతే తినేస్తున్నాను అనమాట. ఇది అక్కడ ప్రసాదంలాగా అమ్ముతున్నారంట. జస్ట్ మన మరమరాలు, ఇంకా రెడ్ కలరు ఇవేమంటారు పపాయ, బొబ్బాసకాయ ముక్కలు గ్రీన్ కలరు, అలాగే tutti frutti tutti frutti red colour, ఇంకా గ్రీన్ కలరు, ఇవేంటో అటుకులు, అలాగే మనం పటికి ఇవన్నీ ఇచ్చారనమాట ప్రసాదం అని చెప్పేసి. ఈ శనగలు ఇవన్నీ కూడా వేసేసి చెల్లి అయితే మిక్స్ చేసేస్తుంది. మేము చాలాసార్లు వెళ్ళాము, తెచ్చాము. అందరికీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరికీ ఇలా వెళ్ళాము చర్చికి అని చెప్పేసి అయితే ఇస్తామన్నమాట. ఇంకా మావయ్య వాళ్ళు వస్తానని చెప్పేసి అంటే వాళ్ళకైతే కలిపేసి ఇచ్చేసామన్నమాట. చాలా మంచిగా అయితే అనిపించింది జర్నీ. చాలా డేస్ తర్వాత అయితే వెళ్ళాము. అసలు మేము ఎందుకు వెళ్ళాము ఏంటనేది మీకు తెలియాలనుకుంటే కనుక నాకు ఒక ఫైవ్ సిక్స్ కమెంట్స్ అయినా వస్తే కనుక నేనైతే అది స్టోరీ రివీల్ చేస్తాను, లేదంటే చెప్పను అనమాట. ఎందుకు ఎవరో తెలుసుకోవాలని లేనప్పుడు చెప్పడం అని చెప్పేసి అయితే నాకు అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ ఒక అదే మనం ఇంత కొలత అని చెప్పేసి కొలతల ప్రకారం వేసేసి ఇంత వాళ్ళకైతే ఇచ్చామన్నమాట. ఇంతేనండి ఈ వ్లాగు. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Bye, good night.